Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్నలతో రోటీ. ఈ జొన్నలతో చేసిన రోటీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఉల్లిపాయలను, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అసలైతే నార్మల్గా జొన్న పిండితో రొట్టెలు చేసుకుంటారు, కానీ వెరైటీగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా తరిగి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక గ్లాస్ వేసుకుంటున్నాను జొన్న పిండిని. జొన్న పిండిలో మనం ముందుగా తరిగిన ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అందులోనే నేను కారంని వేసుకుంటున్నాను, మాకు రుచికి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని, నార్మల్గా జొన్న రొట్టెలను తినలేని వాళ్ళు ఇలా షుగర్ పేషెంట్లకు ఒకసారి చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటే ఇలా చేసేయండి. మా మమ్మీ అయితే మా డాడీకి ఇలా చేసి పెడుతుంది. తరిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆ పిండిని కలపడానికి వేడి నీళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బౌల్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వేడి నీళ్ళు పెట్టుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఇందులో ఉప్పు ఇంగ్రీడియంట్ కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేడైన వాటర్తో మనం కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ ఆ పిండిని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ. మళ్ళీ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మళ్ళీ కలుపుకోవాలి. ఈ వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం కొంచెంగానే తీసుకోవాలి, ఎందుకంటే పిండి లూజ్ అయిందనుకోండి మనకి జొన్న రొట్టెలు అంత పర్ఫెక్ట్గా రాదు అనమాట. కన్సిస్టెన్సీ అనేది ఇంకా దగ్గరికి అవ్వలేదు, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. నార్మల్గా జొన్నలతో ఇలా రోటీలను చేసుకుంటే చాలా చేదుగా అనిపిస్తుంది. ఒకసారి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా తరిగి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మా మమ్మీ అయితే ఇలా ఈవినింగ్ టైంలో మా డాడీకి చేసి పెడుతుంది.
చూడండి, కొంచెం దగ్గరగా వచ్చింది. ఇలా ముద్దగా అయిపోవాలి పిండి అంతా. ఆ తర్వాత మనం చపాతీల పీట తీసుకొని అందులో రౌండ్గా కట్ చేసుకున్న కవర్ని వేసుకొని ఆ కవర్ మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి మొత్తం. ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని మనకు కావాల్సినంత పిండి తీసుకొని మనకు కావాల్సినంత సైజులో మనం ఈ జొన్నలతో చేసిన రొట్టెలను తయారు చేసుకోవచ్చు. ఇలా ఈ పిండి ముద్దని ఎడ్జులు పగలకుండా ఇలా ఈ విధంగా ఒత్తుకోవాలి. నూనె కానీ వాటర్ కానీ వేసుకుంటూ ఎడ్జులు పగలకుండా ఇలా ఒత్తుకోవాలి. రౌండ్ షేప్ రావాలి. మా మమ్మీ అయితే ఈ జొన్న రొట్టెలను చాలా ఈజీగా సింపుల్గా చేసేస్తుంది. నాకైతే ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ వచ్చిందండి. ఎయిత్ మంత్లో అలా వచ్చింది. అప్పుడు మా మమ్మీ ఈ విధంగా రొటీలను చేసి పెట్టేది. నార్మల్గా చేసి పెట్టినప్పుడు తినాలని అనిపించేది, కానీ ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేసి చేసినప్పుడు నాకు చాలా ఇష్టంగా తినాలనిపించింది. నాకైతే ఈ రొట్టెలు చాలా హెల్ప్ అయ్యాయి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చే విధంగా ఎడ్జులు పగలకుండా ఇలా ఒత్తుకోవాలి. ఇందులో మునగాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈసారి వీడియోలో మునగాకుతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పెనానికి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రోటీని ఇందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఇలా కాల్చుకోవాలి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత రెండవ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఆ రెండవ సైడ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఉంచుకోవాలి. చూడండి ఏ విధంగా కాలిందో. అంతే అండి, చాలా ఈజీగా ఈ జొన్నలతో చేసిన రొట్టెలను చేసుకోవచ్చు. మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా హెల్దీ అండ్ ఈజీ ప్రాసెస్ ఈ రొట్టెలను తయారు చేసుకోవడం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.